హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చెరుకు రసం చెరుకు రసం అనగానే చాలామంది ఈ సమ్మర్లో తాగాలని చాలామంది కనిపిస్తుంది. మరి చెరుకు రసం వల్ల ఎంత లాభం ఉంది? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. చెరుకు రసం అంటే ఇష్టం లేని వారు ఎవరు ఉండరు. ముఖ్యంగా చెరుకు రసం కామెర్ల నుంచి క్యాన్సర్ వరకు తరిమి కొట్టగలదు, అలాగే లైంగిక శక్తిని పెంచగలదు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ సమ్మర్లో మీరు కుమ్మేయండి. మరి చెరుకు రసం లాభాలేంటో తెలుసుకుందాం. చెరుకులో గ్లూకోజ్ శాతం ఎక్కువ ఉంటుంది. శరీరంలో తేమ కోల్పోయినప్పుడు డీహైడ్రేట్ అవుతుంది. చెరుకులో కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం, ఇనుము, మాంగనీస్ ఉంటాయి. మన దగ్గర చెరుకు రసం ఎప్పుడైనా ఎక్కడైనా లభిస్తుంది. ప్రధానంగా ఎండాకాలంలో చాలామంది చిరు వ్యాపారులు దీన్ని అమ్ముతూ ఉంటారు. ఎండలో బయట తిరిగేవారు ఎక్కువగా చెరుకు రసాన్ని తాగేందుకు ఆసక్తి చూపుతారు. అయితే చెరుకు రసం కేవలం మన దాహాన్ని తీర్చడమే కాదు, ఎన్నో పోషకాలను అది మనకు అందిస్తుంది. దాంట్లో ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. చెరుకు రసంలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలో ఏర్పడే ఫ్రీ రాడికల్స్ ప్రభావాన్ని తగ్గించడమే కాక కణాలు నాశనం కాకుండా చూస్తే దీంతోపాటు శరీర రోగ నిరోధక వ్యవస్థను పటిష్టం చేస్తాయి. ఐరన్, మెగ్నీషియం, కాల్షియం, ఎలక్ట్రోలైట్స్ దీంట్లో అధికంగా ఉంటాయి. ఇవి డీహైడ్రేషన్ సమస్య నుంచి బయట పడేస్తాయి. ఎండలో తిరిగేవారు చెరుకు రసం తాగితే శరీరంలో ద్రవాలు సమతుల్యం అవుతాయి. దీంతో ఎండ దెబ్బ తాకకుండా ఉంటుంది. సాధారణ జలుబు, ఇతర ఇన్ఫెక్షన్లు తగ్గించడంలో చెరుకు రసం బాగా పనిచేస్తుంది. చెరుకు రసం శరీరంలోని ప్రోటీన్ లెవెల్స్ను పెంచుతుంది. మూత్రాశయ ఇన్ఫెక్షన్ల బారి నుంచి రక్షిస్తుంది. కిడ్నీల పనితనం మెరుగుపడుతుంది. లివర్ను పటిష్టం చేస్తుంది. పచ్చ కామెర్ల వ్యాధి ఉన్నవారికి చెరుకు రసం మంచి ఔషధంగా పనిచేస్తుందని ఆయుర్వేదం కూడా చెబుతుంది. చెరుకు రసం అనేక అనారోగ్య బారి నుంచి త్వరగా కోలుకునేలా చేస్తుంది. తక్షణ శక్తినిచ్చే కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, ఐరన్, పొటాషియం వంటివి ఇందులో అధికంగా ఉన్నాయి. అలసట తొలగిపోతుంది. చెరుకు రసాన్ని తరచూ తీసుకుంటే మలబద్ధకం తొలగిపోతుంది. సహసిద్ధమైన లాక్సోటివ్ గుణాలు దీంట్లో ఉన్నాయి. కడుపులో మంట, అసిడిటీ వంటి సమస్యలను తగ్గిస్తుంది. మధుమేహం ఉన్నవారు కూడా నిరభ్యంతరంగా చెరుకు రసాన్ని తాగవచ్చని వైద్యులు కూడా చెబుతున్నారు. ఇది రక్తంలోని చక్కెర స్థాయిలపై ప్రభావం చూపే అవకాశాలు తక్కువగా ఉంటాయని వారు చెబుతున్నారు. నోటి దుర్వాసనను, దంతక్షయాన్ని తగ్గించే అనేక రకాల విటమిన్లు, మినరల్స్ చెరుకు రసంలో ఉన్నాయి.
డిహైడ్రేషన్, తక్కువ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఉండేవారు, నీరసంగా బద్ధకంగా ఉండేవారు రోజు ఒక గ్లాస్ చెరుకు రసం తాగాలి. దీంతో తక్షణమే శక్తి లభిస్తుంది, యాక్టివ్గా ఉంటారు. ఏ పని చేసినా అంత త్వరగా అలసిపోరు. క్రీడాకారులు, వ్యాయామం చేసేవారికి మంచి ఎనర్జీ డ్రింక్గా చెరుకు రసం పనికి వస్తుంది. కూల్ డ్రింక్స్ తాగే బదులు సహజ సిద్ధమైన చెరుకు రసం తాగితే మంచి ఫలితం కలుగుతుంది. రోజు ఒక గ్లాస్ చెరుకు రసం తాగితే మూత్రాశయ సమస్యలే కాదు, కిడ్నీలో ఉండే స్టోన్స్ కూడా ఉండవు, కరిగిపోతాయి. కిడ్నీల పనితీరు మెరుగుపడుతుంది. పచ్చకామర్లు వచ్చిన వారు చెరుకు రసం తాగితే ఫలితం ఉంటుందని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. ఎందుకంటే లివర్ పనితీరును మెరుగుపరిచే గుణాలు చెరుకు రసంలో ఉంటాయి. కనుక లివర్ ఆరోగ్యం బాగుపడుతుంది. ఫలితంగా కామెర్లు తగ్గితే శరీరం కోల్పోయిన ప్రోటీన్ తిరిగి పొందేందుకు చెరుకు రసం పనికి వస్తుంది. ఇంకా చెరుకు రసంలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇది ఎముకలను దృఢంగా మారుస్తుంది, దంత సమస్యలను పోగొడుతుంది. రోజు ఒక గ్లాస్ చెరుకు రసం తాగితే చర్మం కాంతివంతంగా మృదువుగా మారుతుంది, మొటిమలు మచ్చలు పోతాయి. అయితే చెరుకు రసంలో కొద్దిగా ముల్తాని మట్టి కలిపి ముఖం మెడకు రాసి ఇరవై నిమిషాలు ఆగా కడిగేసిన ముఖం కాంతివంతంగా ఉంటుంది, మచ్చలు పోతాయి. ఇక గర్భిణీలకు చెరుకు రసం చాలా మంచిది. ఇందులో ఇనుము, పోలెట్లు అధికంగా ఉంటాయి. ఇవి హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. గర్భస్థ శిశువుకి ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. అవి చర్మాన్ని మృదువుగా ఉంచుతాయి. జుట్టు ఎదుగుదలకు ఎంతో తోడ్పడితే వృద్ధాప్య ఛాయల్ని అడ్డుకుంటాయి. ఇంకా చెరుకు రసంతో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, వ్యాధులకు దూరంగా ఉంటాం, కాలేయం శుభ్రపడి దాని పనితీరు మెరుగుపడుతుంది, పొట్టలో కూడా ఇన్ఫెక్షన్లు దరిచేరవు, జీర్ణ వ్యవస్థ చక్కగా పనిచేస్తుంది. చెరుకు రసం తాగితే నోటి దుర్వాసన రావు, దుర్వాసన లేకుండా చూస్తుంది. ఈ రసంలో ఖనిజాలు ఎక్కువ, గోళ్ళు ఎదుగుదలకు కూడా చాలా బాగుంటుంది. ఇంకా గొంతు మంట, ఇన్ఫెక్షన్ ఉన్నవారు చెరుకు రసం ఎంత తాగితే అంత మంచిది. ఇందులోని సహజ చక్కెరల సమస్యను దూరం చేస్తే జ్వరం వల్ల శరీరం ప్రోటీన్లు కోల్పోతుంది. అలాంటి వారు చెరుకు రసం తాగడం వల్ల కావాల్సిన ప్రోటీన్లు వెంటనే అంది నీరసం తగ్గుతుంది. చెరుకు రసం స్పోర్ట్స్ డ్రింక్గా కూడా ఉపయోగపడుతుంది. అలసటను దూరం చేసే మెగ్నీషియం, పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం చెరుకు రసంలో ఉంటాయి. చెరుకు రసంలో సుక్రోజ్ రూపంలో ఉండే చక్కెరను శరీరం తేలికగా జీర్ణం చేసుకుంటుంది. కాబట్టి చెరుకు రసం తాగగానే తక్షణ శక్తి వచ్చేస్తుంది. డీహైడ్రేషన్ బారిన పడ్డప్పుడు చెరుకు రసం తాగితే త్వరగా కోలుకుంటారు. చెరుకు రసంలో గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువ కాబట్టి మధుమేహం ఉన్నవారు కూడా చెరుకు రసం తాగొచ్చు. దీనిలో సుక్రోజ్ దంతక్షయాన్ని కూడా నివారిస్తుంది. క్యాన్సర్ రాకుండా నియంత్రించే ఫ్లేవనాయిడ్స్ చెరుకు రసంలో ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాలు విస్తరించకుండా చేయడంతో పాటు వాటితో పోరాడి నాశనం చేస్తే చెరుకు రసంలోని ఫ్లేవనాలు ఒంట్లోని ఫ్రీ రాడికల్స్ను పారదోలి కాలేయ వ్యాధులు, కామెర్ల నుంచి కాలేయానికి రక్షణ కల్పిస్తాయి. చెరుకు రసం కామెర్లను సహజంగా నయం చేసే ఔషధం. కాలేయం పనితీరు సరిగ్గా లేకపోవడం, పిత్తాశయ వాహికలు మూసుకుపోవడం వల్ల కామెర్లకు దారితీస్తుంది. దీని నుంచి బయటపడడానికి గ్లాసు చెరుకు రసాన్ని కొద్దిగా నిమ్మరసం, ఉప్పు కలిపి ప్రతిరోజు తీసుకోవాలి.
ఇందులో ఆల్కలీన్ ఉండటం వల్ల ముఖ్యంగా ప్రోస్టేట్, ఊపిరితిత్తులు, రొమ్ము క్యాన్సర్, క్యాన్సర్ కారకాలను నిరోధిస్తుంది. శరీరంలో నీటిని నిల్వ చేయడానికి చెరుకు రసం బాగా ఉపయోగపడుతుంది. వేసవికాలంలో ఎండ తీవ్రత వల్ల చర్మం కమిలిపోయి చాలా డ్రైగా మారుతుంది. చెరుకు రసంలో ఆల్ఫా హైడ్రాక్సీ అనే యాసిడ్స్ ఉన్నాయి. ఇది మీ చర్మాన్ని తగినంత తేమను అందించి చర్మం పొడిబారే సమస్యను తగ్గించి చర్మాన్ని ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఇంకా చెరుకు రసంలో ఉండే పొటాషియం మీ జీర్ణ సమస్యలను నివారిస్తుంది. తాజా చెరుకు రసాన్ని తరచుగా తీసుకోవడం వల్ల కడుపులో ఏర్పడే ఇన్ఫెక్షన్ తగ్గుముఖం పడితే చెరుకు రసాన్ని తాగడం వల్ల అలసటను దూరం చేసి శరీరంలోని వేడిని తగ్గిస్తుంది. శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచి తరచుగా వచ్చే జ్వరాలను నివారిస్తుంది. ఇక ఆయుర్వేద శాస్త్రం ఏం చెప్తుందంటే, ఆయుర్వేద శాస్త్రంలో చెరుకు రసం వాడకం అత్యంత ప్రాధాన్యత వహించింది. ఒక స్పూన్ చెరుకు రసంలో నాలుగు నుంచి ఐదు గ్రాముల వరకు కార్బోహైడ్రేట్లు, కాల్షియం దండిగా మెండిగా ఉన్నాయి. బెల్లం తయారీ చెరుకు రసం నుండి సిద్ధమవుతుంది. బెల్లం వాడకం ప్రాముఖ్యత ఆయుర్వేదంలో ఉపయోగించబడే కొన్ని లేహాలలో సైతం చెరుకు రసం నుంచి తీసే బెల్లం ఉపయోగిస్తున్నారు. చలవ చేసే గుణం చెరుకు రసానికి ఉంది. అలాగే చెరుకు రసం లైంగిక సామర్థ్యాన్ని కూడా పెంపొందిస్తుంది. ఇక అరికాళ్ళు మంటగా ఉన్న, మూత్రం మంటగా ఉన్న గ్లాసు చెరుకు రసంతో ఎంతో ఉపశమనం కలుగుతుంది. శరీరానికి శక్తినిచ్చే గుణం దీనికి ఉంది. చాలా లావుగా ఉన్న వాళ్ళు చెరుకు రసం మోతాదు మించి తాగరాదు. కండరాలకు, మేధస్సుకు అద్భుత శక్తినిచ్చే దివ్య ఔషధం. చెరుకు రసం తాగేవారు నిమ్మరసం, అల్లం ముక్క కలుపుకొని సాయంత్రం వేళ తీసుకోవడం ప్రయోజనకరం. ఇంకా చెరుకులో గ్లూకోజ్ శాతం ఎక్కువ, శరీరంలో తేమ కోల్పోయినప్పుడు డీహైడ్రేట్ అవుతుంది. చెరుకులో కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం, ఇనుము, మ్యాంగనీస్ ఉంటాయి. దీనిలో ప్రోటీన్ల శాతం కూడా ఎక్కువే. గ్లాసు చెరుకు రసంలో కొద్దిగా నిమ్మరసం, కొబ్బరి నీళ్లు కలిపి తీసుకోవడం మంచిది. చెరుకులో ఆరోగ్యానికి ఉపయోగపడే మినరల్స్, విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. అందువల్ల చెరుకు రసం తక్షణ శక్తిని ఇస్తుంది. అంతేకాకుండా కొన్ని ప్రత్యేకమైన జబ్బులను ఇది నివారిస్తుంది. అయితే చెరుకు రసాన్ని మోతాదుకు మించి తాగడం మంచిది కాదు. సో ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు చెరుకు రసాన్ని తీసుకోండి. అలాగే ఈ సమ్మర్లో చాలామంది తాగాలని అనుకుంటారు, దాహం తీరదు ఎన్ని జ్యూసులు తాగినా, అంత వాటర్ తాగినా. మరి మీరు చెరుకు రసాన్ని తాగి ప్రయత్నించండి. అలాగే మనకు వచ్చే రకరకాల జబ్బుల నుంచి కూడా మనం దూరంగా ఉండొచ్చు. ముఖ్యంగా కామెర్లు వచ్చిన వాళ్ళు తప్పకుండా వీటిని తీసుకోవాలి. తీసుకుంటే తప్పకుండా మనం క్షేమంగా ఉంటాం, అలాగే ఆరోగ్యంగా ఉంటాం. మరి ఇంకెందుకు ఆలస్యం? సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching.